నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మహా టీవీకి చార్మినార్ కోర్టు నోటీసులు ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే, ఈ మధ్యకాలంలో దేవాదాయ శాఖలో పనిచేసినటువంటి శాంతి అనేటటువంటి ఒక ఉద్యోగిని మీద లైవ్ డిబేట్లు, కథనాలలో వాస్తవాలు ఉన్నాయా లేవా పక్కన పెట్టేస్తే వీళ్ళే జడ్జిమెంట్లు ఇచ్చేటటువంటి స్థాయిలో రకరకాలైనటువంటి వ్యక్తుల మీద ఆరోపణలు, నిరాధారమా లేకపోతే ఆధారపూరితమైనటువంటి పక్కన పెట్టేస్తే వాటి మీద కథనాలు ప్రచురించినటువంటి పరిస్థితి ఉంది. సో దాంతో ఆమెకు పుట్టినటువంటి బిడ్డల మీద డిఎన్ఏలకు స్థాయిలో విశ్లేషణలు, చర్చలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో దాంతోపాటు రాజకీయ నాయకులను కూడా ఇందులోకి ఇన్వాల్వ్ చేయడం అనేటువంటి పరిస్థితి కూడా ఉంది. సో దాంతో పాటుగా వాళ్ళ భర్తతో డిబేట్లు పెట్టించడం, ఏది ఏమైనా ఒక ఆడబిడ్డ యొక్క వ్యక్తిగత జీవితాన్ని బహిర్గతపరచడం, ఆమె యొక్క క్యారెక్టర్ని అసోసియేట్ చేసే విధంగా కథనాలు ప్రచురించడం, అది ఎంతవరకు నైతికమో అన్నది అది వాళ్ళకే వదిలేద్దాం. సో దీని మీద ఆమె న్యాయ పోరాటం చేసినట్టుంది. చార్మినార్ హైకోర్టు మహా టీవీకి ఆ దేవాదాయ శాఖలో పనిచేసినటువంటి శాంతి ఉదంతానికి సంబంధించినటువంటి వివరణ ప్రత్యక్షంగా కోర్టుకు వచ్చి సమాధానం చెప్పాలి అని చెప్పేసి చార్మినార్ కోర్టు ఇచ్చింది. ఒకటైతే చెప్తున్నా, ఏ పత్రిక విలేకరులైనా ఏ పత్రిక యాజమాన్యమైనా కూడా ఏదేని ఒక సెన్సిటివ్ అంశాన్ని ప్రదర్శించేటప్పుడు కానీ లేకపోతే కథనాలు ప్రచురించేటప్పుడు కానీ ఆ కథనాల మీద డిబేట్లు పెట్టేటప్పుడు minimum to maximum information gather చేసుకున్న తర్వాత దానిని మీద డిబేట్లు పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇంకొకటి ఏంటంటే, వ్యక్తిగత జీవితాలను ఈ డిబేట్లలో పెట్టకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అవి ఒక వ్యక్తిని ఆ పర్సనల్ డేటాని బహిర్గతపరిస్తే తర్వాత ఆమె సమాజంలో తలెత్తుకొని జీవించలేనటువంటి పరిస్థితికి వస్తుంది. ప్రతి వ్యక్తికి కొన్ని చెప్పుకోగలిగినటువంటి అంశాలు ఉంటాయి, చెప్పుకోలేనటువంటి అంశాలు ఉంటాయి. సో వ్యక్తిగత జీవితాన్ని బహిర్గత పరిచేటటువంటి హక్కు మనకుందా? రాజ్యాంగం మనకు కల్పించుందా? ప్రతి ఒక్క మనకి ఎలా అయితే హక్కులు ఉన్నాయో అదేవిధంగా ఆ వ్యక్తికి కూడా ఉంటుంది కదా. ఉద్యోగపరమైనటువంటి లేకపోతే విధానపరమైనటువంటి అంశాలను వేలెత్తి చూపడం, వాటి మీద విశ్లేషణ చేయడంలో తప్పే లేదు. కానీ వ్యక్తుల యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్, పర్సనల్ లైఫ్ గురించి టీవీ ఛానల్లోనో పత్రికల్లోనో రకరకాలైన కథనాల ద్వారా ప్రచురించడం అనేది ఎంతవరకు సమంజసం అన్నది నా ప్రశ్న. ఒకవేళ మనకి రాజకీయ విభేదాలు ఉండవచ్చు, రాజకీయ నాయకులతో విభేదాలు ఉండవచ్చు, పార్టీలతో విభేదాలు ఉండవచ్చు, వాళ్ళ పాలసీల మీద పోరాటము లేకపోతే కథనాలు రాయడము తప్పులేదు. దానిలోనూ నిజానిజాలు తెలుసుకొని వాస్తవాలను ప్రజల ముందు పెడితే మంచిది. అంతే తప్ప వ్యక్తిగత అంశాలను, వ్యక్తిగత విషయాలను ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ట్రిగ్గర్ చేసి ప్రచురించడం ఎంతవరకు సమంజసం అన్నది నా ప్రశ్న. సో దీని మీదనే బహుశా ఆ దేవాదాయ శాఖలో పనిచేసినటువంటి శాంతి గారు చార్మినార్ హైకోర్టుని అప్రోచ్ అవ్వడం, దాని మీద మహా టీవీకి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో దాని మీద ఏమి స్పందిస్తారన్నది రానున్న రోజుల్లో తేలుతుంది. Thank you.